AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలో డిజిటల్ మీడియా జర్నలిస్టుల ఆవిర్భావ సభ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని స్థానిక సుప్రభా కాన్ఫరెన్స్ హాల్లో డిజిటల్ మీడియా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా senior journalist Pasam Yadagiri, Telangana social media forum convener Desai Karunakar రెడ్డిలు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, డిజిటల్ మీడియా జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజలను చైతన్యవంతులుగా చేస్తూ మీడియా ప్రజల వైపు నిల్వాలని పిలుపునిస్తూ సమాజంలో జరుగుతున్న చెడును అరికట్టి మంచిని ప్రోత్సహించే విధంగా మీడియా పాత్ర ఉండాలని తెలుపుతూ పేదలకు జరుగుతున్న అన్యాయాలపై మీడియా ప్రతినిధులు ప్రశ్నించే తత్వాన్ని కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాలకు చెందిన డిజిటల్ మీడియా జర్నలిస్టు ప్రతినిధులు, మహబూబాబాద్ జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన డిజిటల్ మీడియా జర్నలిస్టులు ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రెస్ ఉంది. మీడియా అంటేనే గుత్తాధికారులు, గుత్తాధిపత్యం నడిపించే పెట్టుబడిదారులది, అది క్యాపిటలిస్ట్ ప్రెస్. ఇప్పుడు ఇది సోషల్ మీడియా, అది common man press. Capitalist press versus common man press. Common man media ఏంటంటే సామాన్య జీవితాన్ని చూపించాలి. రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు, అస్సలు వాళ్ళకు ఈ సమంత గౌరవం కూడా ఇవ్వద్దు, లెక్కనే పెట్టొద్దు దొంగలను. రాజకీయ నాయకులను కానీ సినిమా స్టార్స్ను కానీ గ్లామర్ ఉన్నా అధికారం ఉన్నా చెత్తబుట్టలో పడేసేయాలి. అది పనికిరాని గ్లామర్, దొంగలు సృష్టించి డబ్బులు ఇచ్చి కొన్నారు, అది సృష్టించుకున్నారు. అది అట్లా కాదు, సామాన్య చుట్టూ నోరు లేని సామాన్య చుట్టూ తిరగాలి. నోరు లేని వాళ్ళు నోరు కావాలి, వెన్నుపూస లేని వెన్నుపూస కావాలి మనం. ఎందుకంటే ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ ఎవరున్నారంటే spineless wonders, brainless wonders, heartless wonders, tongueless wonders and soulless wonders. బేజుబాన్ ఔర్ బేజు బేజమీర్ అని అంటారు ఉర్దూలో. వానికి ఆత్మ లేదు, నాలుక లేదు. అటువంటి వాళ్ళు వద్దు మనకు. వాళ్ళని పట్టించుకునే పట్టించుకోం. పూచిక పిల్లల్లో కూడా ఏం రాజకీయ నాయకులకు, ఎందుకంటే అందరు దొంగలు, క్లెప్టోక్రాట్స్ కాబట్టి. సినిమాల్లో కూడా అటువంటి వాళ్ళే ఉంటారు, పచ్చి బూత్ ఉంటుంది దాంట్లో, ఇంకేముండదు తెలుగు సినిమాలు మాత్రం. అందుకని వాళ్ళని పట్టించుకోవద్దు. క్రికెట్ అనేది ఆటనే కాదు, degree of difficulty zero. World Olympics వాళ్ళే చెప్పిన degree of difficulty in cricket is zero. మీరు బాక్సింగ్లో ఇంకో దాంట్లో చాలా విల్ ఉంటుంది, దీంట్లో ఏం లేదు, డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ లేదు, ఈ టీం వర్క్ కూడా లేదు. దాన్ని చూపిస్తున్నారు దొంగలంతా. అందుకని అది మనం చెత్తబుట్టలో పడేద్దాము. ప్రతిదీ సైంటిఫిక్గా ఉండాలి, విమర్శనాత్మక దృక్పథమే ఉండాలి. ఎందుకంటే జర్నలిజానికి కేంద్ర బిందువు విమర్శనాత్మకమైన ఆలోచన. Critical thought is central to journalism. Critical thought చూడాలి. నల్లని అన్ని నీళ్లు, తెల్లని అన్ని పాలని నమ్మొద్దు. నమ్మితే జర్నలిజమే కాదు. పలానా మందు పనిచేస్తుందని చెప్తే అది ల్యాబ్లో.
మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావ సభ పోరాటాల గడ్డ మానుకోట గడ్డ మహబూబాబాద్ జిల్లాలో కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా సోషల్ మీడియాలో నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి ఇలాంటి యూనియన్ ఏర్పడాలని నేను గత పది సంవత్సరాల నుంచి కూడా నేను అనుకున్నాను. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత స్మార్ట్ ఫోను ఉన్నవారు, సమాజం పట్ల స్పృహ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్ట్ కిందనే భావించవచ్చు. అయితే ఈరోజు చాలా వరకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పెట్టుబడిదారుల మీడియాలో పనిచేసి వాళ్ళు చెప్పు చేతుల్లో ఇమడలేక చాలామంది బయటకు వచ్చి మరి సొంత వెబ్ పేజీలు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈరోజు సమాజాన్ని చైతన్యపరుస్తున్నారు. అయితే ఈ దాడిని ఈ దాడిని తట్టుకోలేక, సోషల్ మీడియా ప్రపంచాన్ని తట్టుకోలేక వీళ్ళ మీద అణిచివేత కావచ్చు, వీళ్ళని చిన్న చూపు కావచ్చు చూస్తున్నారు. అయితే దీనికి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇవాళ మీకు తెలుసు, గంజి నవీన్ గారు.